సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఆదివారం భారతదేశ తొలి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ కార్యక్రమం మహనీయుల విగ్రహాల ఏర్పాటు కమిటీ హైందవ సోదరుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న municipal chairman Rajamouli, doctor Naresh Babu, Gajwel market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ ఉప ప్రధానిగా విశేష సేవలు అందించారని, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడిగా స్వాతంత్రం అనంతరం హైదరాబాద్, జునాగఢ్ లాంటి సంస్థానాలు భారతదేశంలో విలీనం కావటానికి కృషి చేసిన గొప్ప మహనీయుడని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, గజ్వేల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహ ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రహీం, నాయకులు నాయిని యాదగిరి, సుభాష్ చంద్రబోస్, సీర్ల మల్లేష్, బుక్కా రమేష్, ఉప్పల ప్రవీణ్, బాలకుమార్ సుంకరి, రమణ, పాతరాజు, జంగం రమేష్, అరవింద్, సురేష్, మహేష్, రాజేశం, డాక్టర్ సాయినాథ్, టీచర్ మల్లికార్జున్, వివిధ పార్టీల నాయకులు, హైందవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈనాడు ఒక భారత జాతి గర్వపడేటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి ఒక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి, ఎంతమంది ఎదురు వచ్చినా సమాజ ఉద్ధరణకు, సమసమాజ స్థాపనకు, భవిష్యత్ తరాలకు గొప్పనైనటువంటి ఆశయాలను కల్పిస్తూ దాన్ని సుదీర్ఘంగా నిర్విరామంగా కొనసాగించినటువంటి మాన్యులు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహాన్ని మన గజ్వెల్లి పట్టణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి తలంపు చేత సమస్తమైనటువంటి యొక్క వ్యక్తులు ఇక్కడికి విచ్చేసి ఇవాళ భూమి పూజ చేసుకోవడం జరిగింది. మార్గశిర శుద్ధ పౌర్ణిమ ఇది దత్తాత్రేయకు సంబంధించినటువంటి యొక్క రోజు. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపం మన యొక్క త్రివర్ణ పతాకాన్ని ప్రపంచ దేశాల్లో కనిపింప విధంగా చేసినటువంటి మహనీయులైనటువంటి శ్రీ
భారతదేశ ముద్దుబిడ్డ, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, ఉక్కు మనిషి, భారత మాజీ ఉప ప్రధాని, మొట్టమొదటి ఉప ప్రధాని శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి ఏర్పాటు చేయడానికి, భూమి పూజ చేయడానికి చేసినటువంటి బ్రహ్మశ్రీ రాజశేఖర్ శర్మ గారు, ఆకుల నరేష్ బాబు గారు, నాయన యాదగిరి గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బోస్ గారు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ఈ విగ్రహానికి వారు పూర్తి స్థాయిలో అందరినీ ఏకతాటిపై తెచ్చినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి ప్రతి సోదరుని కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ మహనీయుని స్మృత్యర్థంలో ఒక గొప్ప నాయకుని యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు విగ్రహం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే గొప్ప నాయకుల యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి భారత పౌరుడు కూడా ముందుకు రావాలనేదే ఈ విగ్రహాల ప్రతిష్టాపన. ఎందుకంటే ఆయన చూసినప్పుడు ఆయన చేసినటువంటి కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్ళి ఈ సమాజానికి ఉపయోగపడే పడే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ప్రతి భారత పౌరుని యొక్క విద్యుక్త ధర్మం. భారత సార్వభౌమాధికారాన్ని కాపాడటానికి ప్రతి పౌరుడు కూడా పునరంకితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు ఒక మంచి కార్యక్రమము మన
స్వాతంత్రం ఇచ్చే సమయానికి బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించే కుటిల నీతితోటి ఈ దేశంలో ఉన్నటువంటి అప్పట్లో దాదాపు ఐదు వందల ఎనభై సంస్థానాలు ఉండే వాటికి మూడు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి, వాళ్ళు స్వతంత్రంగా ఉండొచ్చు. రెండోది, అయితే ఇష్టం ఉంటే పాకిస్తాన్లో కలుపుకోవచ్చు, లేకపోతే భారతదేశంలో ఉండొచ్చు అని మూడు ఆప్షన్లు ఇచ్చారు. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ ఆ సమయంలో ఉన్నటువంటి ఐదు వందల ఎనభై నాలుగు సంస్థాన ఆఫీసులతో మాట్లాడి అన్ని అంటే చతుర్విధ ఉపాయాలతోటి, సామదాన భేద దండోపాయాలతోటి అన్ని సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిండు. ఒక మూడు సంస్థానాలు మాత్రం కలవడానికి ఒప్పుకోలేదు. ఒకటి హైదరాబాద్ సంస్థానం, రెండవది గుజరాత్ గుజరాత్లోని జూనాగఢ్, ఇంకోటి కాశ్మీర్. ఒకవేళ సర్దార్ వల్లభాయ్ పటేల్ కనుక లేనట్టయితే ఇప్పుడు మనం నిజాం సంస్థానంలోనే ఉండేవాళ్ళం, లేకపోతే ఆయన పాకిస్తాన్లో కలుపుతా అన్నాడు, పాకిస్తాన్లోనే ఉండేవాళ్ళం. కాబట్టి సర్దార్.